హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కూడా జమ అవుతున్న డిఆర్ అరియర్స్ అండి, ఒకసారి చెక్ చేసుకోండి అనే అప్డేట్ రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిది నాటి కరువు భత్యం డిఏ మరియు కరువు ఉపశమనం డిఆర్ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రస్తుతం సెక్రటేరియట్ ఉద్యోగులకు ప్రారంభమైంది. సెక్రటేరియట్లో పనిచేసి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు కూడా ఈ డిఏ అరియర్స్ జమ అవుతున్నట్టు తెలుస్తోంది. విడతల వారీగా చెల్లింపు ప్రణాళిక. మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ డిఏ డిఆర్ బకాయిలు ఆరు విడతల్లో జమ చేయడా చేయబడతాయని ప్రభుత్వం నుంచి సమాచారం అందుతోంది. ఈ చర్య రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గణనీయమైన ఆర్థిక ఊరట ఇస్తుంది. పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు అనంతరం డిఏ డిఆర్ ఉత్తర్వులు మరియు బకాయిల వివరాలు. రెండు వేల ఇరవై రెండులో పే రివిజన్ కమిషన్ పీఆర్సీ నివేదిక అందుబాటులోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జారీ చేయబడిన డిఏ డిఆర్ ఉత్తర్వులు మరియు వాటికి సంబంధించిన పిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్ మరియు సిపిఎస్, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల బకాయిల వివరాలను నిశితంగా పరిశీలించడం అవసరము. వివిధ జీవోల ద్వారా డిఏ డిఆర్ పెంపు వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. G O M S number sixty two dated on first May two thousand twenty three. ఈ ఉత్తర్వుల ప్రకారంగా పీఆర్సీ అమలు తర్వాత డిఏ ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెంచబడింది. ఈ పెంపుకు సంబంధించి మొదటి వాయిదాను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో చెల్లిస్తామని ప్రకటించారు. అయితే సిఎఫ్ఎంఎస్లో ఈ బిల్లు అరియర్స్ బిల్లు అయితే ఇంకా ఎనేబుల్ కాలేదు. రెండవ వాయిదా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో అయితే చెల్లి చెల్లింపు చేయాల్సి ఉంది. అలాగే మూడో వాయిదా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సి ఉంది. అయితే ఈ రెండింటికి సంబంధించిన బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కాలేదు. ఇక G O M S number one one three October twenty first two thousand twenty three ఈ ఉత్తర్వుల ద్వారా డిఏ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి పెంచబడింది. ఈ బకాయిలను మూడు సమాన వాయిదాలలో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు మరియు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులలో చెల్లించాలని నిర్ణయించారు. వీటికి సంబంధించిన అరియర్ బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కాలేదు.
G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four. ఈ జీవో ప్రకారంగా డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి పెరిగింది. ఈ డిఆర్ బకాయిలను మూడు సమాన వాయిదాల్లో అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదులలో చెల్లిస్తామని ప్రకటించారు. వీటికి సంబంధించి ఎరియర్ బిల్లులు సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కావాల్సి ఉంది. ఇక నాలుగోది G O M S number thirty March fifteenth two thousand twenty four. ఈ ఉత్తర్వుల ద్వారా డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతాన్ని పెంచబడింది. దీనికి సంబంధించిన డిఆర్ బకాయిలను మూడు సమాన వాయిదాల్లో అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రెండో ఇన్స్టాల్మెంట్ అమౌంట్, మూడో విడత అమౌంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లిస్తామని పేర్కొనడం జరిగింది. వీటికి సంబంధించి అరియర్ బిల్స్ కూడా ఇంకా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కావాల్సి ఉంది. ఈ బకాయిలలో జాప్ చెల్లింపుల్లో జాప్యము. ఈ వివరాలను పరిశీలిస్తే పీఆర్సీ రెండు వేల ఇరవై రెండుకు ముందు ఒక డిఏ అరియర్ కూడా ఇంతవరకు ఉద్యోగులకు జమ కాలేదు. అదేవిధంగా పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు తర్వాత జారీ చేయబడిన డిఏ అరియర్ బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎనేబుల్ కాలేదు. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్లలో కొంత నిరాశ దారికి దారితీస్తోంది. సెక్రటేరియట్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఆర్ అరియర్లు జమ అవుతుండడం శుభపరిణామం. అయితే రాష్ట్రంలో మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కూడా ఈ బకాయిలను ఆరు విడతల్లో త్వరగా చెల్లించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సిఎఫ్ఎంఎస్లో ఎరియర్ బిల్లులను వెంటనే ఎనేబుల్ చేసి పారదర్శక పద్ధతిలో చెల్లింపులు జరపడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతను పెంపొందించవచ్చు.